మదపుటేనుగులను కుంకీలతో తరిమేసినట్టు రాజకీయ మదపుటేనుగులను తరిమేయడంలో ఆయన పాత్ర మరువలేనిది. ఆయన మాట్లాడే ముందు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా.
దిగమ్మా, దిగు దిగు, చాలు చాలు చాలు, దిగు, పడిపోతుందా? చాలు చాలు. మీరందరూ బాగుండాలి కదా, మీరందరూ బాగుండాలి కదా. దింపమ్మా ప్లీజ్, జాగ్రత్తగా దిగే, నువ్వు జాగ్రత్త దిగే, నా మాట దిగు. తర్వాత అబ్బాయికి ఏ వెనక నుంచి వెనక తీసుకురండి అబ్బాయి, ఫోటో ఇద్దాం. దా దిగు, జాగ్రత్తగా దిగు, జాగ్రత్తగా దిగు. ఆరోగ్య బీమా పథకం సాకారం కాబోతుంది. ఒక్కొక్క పథకం ద్వారా ఒక్కొక్క కుటుంబానికి పాతిక లక్షల ఆరోగ్య బీమా వర్తిస్తుంది. అలాగే పర్యాటక రంగంలో కూడా మనకి దాదాపు పదివేల పైచిలుకు పెట్టుబడులు ఆకర్షిస్తున్నాం. అలాగే పంచాయతీ రాజ్ శాఖలో కూడా పల్లె పండుగ ద్వారా పదమూడు వేల మూడు వందల గ్రామ పంచాయతీలని గ్రామ సభలు నిర్వహించి రికార్డ్ చేసి రెండు వేల ఏడు కిలోమీటర్ల బీటీ రోడ్లు, నాలుగు వేల కిలోమీటర్ల సిసి రోడ్లు చేయగలిగాం. లక్ష యాభై ఐదు వేల నీటి కుంటలు నిర్మించి వన్ టీఎంసీ నీటిని వర్షాకాలం నిల్వ చేయగలిగాం. అలాగే మూగజీవాల దాహార్తి తీర్చేందుకు పదిహేను వేలకు పైగా నీటి తొట్లు నిర్మించాం. ఇరవై రెండు వేల ఐదు వందల పద్దెనిమిది మినీ గోకులాలు చేశాం. అడవి తల్లి బాట కార్యక్రమం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సహకారంతో, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం వెయ్యి వెయ్యి ఐదు కోట్ల కోట్లతో ప్రధానమంత్రి పిఎం జన్మన్ పథకం, మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా రాష్ట్ర ఉపాధి హామీ పథకం ఆరు వందల ఇరవై ఐదు గిరిజన గ్రామాలని అనుసంధానిస్తూ వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరుగుతోంది. గర్భిణీ స్త్రీలకి డోలీ మోతల నుంచి విముక్తి కలిగించాల లక్ష్యంతో ముందుకెళ్తుంది.